Vizianagaram జిల్లాలో మంత్రి సంధ్యారాణికి త్రుటిలో ప్రమాదం తప్పింది. టైర్ పంక్చర్ కావడంతో ఎదురుగా వస్తున్న వ్యాన్ను మంత్రి ఎస్కార్టు వాహనం ఢీకొంది. దీంతో ఆరుగురు కానిస్టేబుళ్లకు గాయాలయ్యాయి. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు.
సార్ శ్రీనివాస్ గారు సార్ నుంచి వైపు వస్తుంది కదా, అయితే మంచి
రైట్, ఇక విజయనగరం జిల్లాలో మంత్రి సంధ్యారాణికి త్రుటిలో ప్రమాదం తప్పింది. టైర్ పంక్చర్ కావడంతో ఎదురుగా వస్తున్న వ్యాన్ను మంత్రి ఎస్కార్టు వాహనం ఢీకొంది. దీంతో ఆరుగురు కానిస్టేబుళ్లకు గాయాలయ్యాయి. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుబ్బారావు అందిస్తారు. సుబ్బారావు, చెప్పండి, మంత్రి సంధ్యారాణి పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది? అసలు ఎలా జరిగింది ఈ ప్రమాదం?
సువర్ణ, ఈ రోజు ఉదయాన్నే మంత్రి నియోజకవర్గ పర్యటనలో భాగంగానే విజయనగరం జిల్లా రామభద్రపురం ఆరికతోట వద్ద సంఘటన జరిగింది. మెంట ఆవిడ మెంటాడ ప్రోగ్రామ్ కి వెళ్ళడానికైతే ఉదయాన్నే బయలుదేరారు. ఈ సందర్భంగా ఎస్కార్ట్ వాహనంలో ఉండేటువంటి వెహికల్ కి టైర్ పంచర్ అవడంతో, అంటే పేలిపోవడంతో ఎదురుగా వస్తున్న వెహికల్ కి గుద్దడంతో అక్కడికక్కడ ఆరుగురి కానిస్టేబుల్, ఎస్కార్ట్ కానిస్టేబుల్స్ ఆరుగురికి తీవ్రంగా గాయాలయ్యాయి. హుటాహుటిన అక్కడ ఆసుపత్రికి తరలించి మెరుగైన వైద్యం కోసం మెరుగైన వైద్యం అందించాలని చెప్పి ఎంత సీరియస్ అయినా సరే దాంట్లో ఇద్దరికైతే కాళ్ళు కాళ్ళకైతే ఫ్రాక్చర్ అయినట్లాగా చూస్తున్నారు. మెరుగైన వైద్యం కోసం మెరుగైన వైద్యం అందించాలని చెప్పి మంత్రి అయితే అక్కడ ఉండేటువంటి డాక్టర్స్ అందరినీ అందరినీ అలర్ట్ చేశారు. ఇక్కడి నుంచి తక్షణం ఈ ఆటోల్లోనైతేనేమి కొన్ని వెహికల్స్ లో అయితే హాస్పిటల్కి తరలించి మెరుగైన వైద్యం అందించాలని చెప్పి ఆవిడ అక్కడ అక్కడ ఈ రోజు ప్రోగ్రాన్ని అయితే కొంచెం వాయిదా వేసుకుంటాను, అక్కడే ఉండి మెరుగైన వైద్యం అందించాలని చెప్పి సూచించారు.
Right
పూర్ణ.
right thank you Subbarao.